సామెతల గ్రంథము 5వ అధ్యాయంలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను చూడగలిగితే ప్రియమైన వారలారా, 22వ వచనాన్ని దయచేసి చూడండి. దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును, వాడు తన పాప పాశముల ద్వారా బంధింపబడును. అంటే పాపమే పాశంగా మారిపోతుంది. పాశము అంటే అర్థం ఏంటో తెలుసా? తాడు అని అర్థం ప్రియమైన వారలారా. అంటే పాపము మన జీవితానికి ఏమైపోయిందంటే ఒక పాశముగా మారిపోయి మనల్ని ఏం చేస్తుందో తెలుసా? బంధిస్తుంది ప్రియమైన దేవుని పిల్లలారా. చూసారా? ముందు మనలోనికి వస్తుంది, రెండవది మనల్ని పట్టుకుంటుంది, మూడవది మనల్ని దాసునిగా చేసుకుంటుంది, నాలుగవది నిన్ను బంధిస్తుంది. బంధించినప్పుడు అసలు మారాలి అన్న ఆలోచన కూడా మనకు రాదు ప్రియమైన వారలారా. చాలామందిని చూడండి, మారాలి అన్న ఆలోచన వారికి రాదు ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే దుష్టుడు ఏం చేస్తాడంటే పాప పాశముల చేత వానిని బంధించాడు. ఆ పాప పాశము కాస్త దేనిగా మారుతుందని మీరు చూడగలిగితే కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం, కీర్తనల గ్రంథము 18వ అధ్యాయంలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను దయచేసి చూడండి. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయంలో వ్రాయబడిన చక్కటి మాట ప్రియమైన వారలారా, 4వ వచనం. మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. అంటే దుష్టుడు పాప పాశముల చేత మనల్ని కట్టేశాడంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడి నుంచి పాతాళపు పాశములలోనికి వాడు మనల్ని విసిరివేస్తాడు ప్రేమన దేవుని పిల్లలారా, విసిరివేస్తాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఇక పాతాళ పాశములు నన్ను అరికట్టగను అంటే ఆ పాతాళ పాశముల నుంచి బయటపడే ప్రసక్తి లేనే లేదు ప్రేమన వారలారా. చూసారా?
ఒకరోజు తణుకు పరిసర ప్రాంతాలలో మీటింగ్ ముగించుకున్నాను. మీటింగ్ ముగించుకున్న తర్వాత రాత్రి 10:30 11 అవుతుంది. అకామిడేషన్ కొరకు వెళుతున్నాం. తెల్లవారితే ఏదో ఒక పండుగ ఉంది ప్రేమన వారలారా. ఆ రాత్రి ఏం జరుగుతుంది అంటే విపరీతంగా కోళ్ళ ఫామ్ నుంచి కోళ్లను తీసుకుని వెళుతున్నారు ప్రేమన వారలారా. ఎలా తీసుకుని వెళుతున్నారో తెలుసా? ఎలా? కోళ్లను రెండు కాళ్లను కట్టేసి గుట్టలు గుట్టలుగా ఏమండి క్యాబిన్లలో పడేసుకొని తీసుకుని వెళుతున్నారు ప్రేమన వారలారా. రెండు కాళ్ళు కట్టివేసిన కోడి ఏమైనా చేయగలదా? ప్రారంభంలో ఏం చేస్తుందో తెలుసా? అరుస్తుంది, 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 అరుస్తుంది. తన శక్తితో విప్పుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత ఏం చేస్తుందో తెలుసా? కామైపోతుంది. అంటే నా బలము సరిపోదు, నా బలము సరిపోదు, నా అరుపులు విని ఎవరు నన్ను రక్షించరు అని కామైపోద్ది ప్రేమన వారలారా. తెల్లవారగానే ఏ చికెన్ షాపులోకి వెళుతుందేమో మెడ మీదికి కత్తి వచ్చేస్తుంది ప్రేమన దేవుని పిల్లలారా. నిజంగా ఆ దృశ్యాన్ని చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, మనకు అర్థం కావటం లేదు, కానీ దుష్టుడు మనల్ని ఏం చేస్తున్నాడో తెలుసా? పాప పాశముల చేత ఇదిగో మన చేతులు కట్టేస్తున్నాడు. పాప పాశముల చేత మన రెండు కాళ్ళను కట్టేస్తున్నాడు. ఇదిగో పాప పాశము చేత ఇదిగో నీ నోటిని కూడా బంధించేస్తున్నాడు. నువ్వేం చేసినా తప్పించుకోలేని స్థితిలోనికి మనల్ని తీసుకుని వెళుతున్నాడు ప్రేమన వారలారా.